Telangana ఉద్యమ నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావు పుట్టినరోజు సందర్భంగా అందోల్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతికిరణ్ సూచన మేరకు సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేట పట్టణం హనుమాన్ చౌరస్తా వద్ద మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావు పుట్టినరోజు వేడుకలను గులాబీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. నాందేడ్ అకోలా ప్రధాన రహదారిపై టపాసులు పేలుస్తూ సంబరాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ D C C B vice chairman Patlola Jaipal Reddy B R S party నాయకులు కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం హరీష్ రావును పుట్టినరోజు శుభాకాంక్షలు అందజేశారు. ఈ సందర్భంగా ఒకరికొకరు పుట్టినరోజు కేక్ను తినిపించుకుంటూ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పట్లోల జైపాల్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ డిబి నాగభూషణం, మాజీ ఎంపీపీలు రామగౌడ్, బాలయ్య, అర్జునయ్య, సీనియర్ నాయకులు చాపల వెంకటేశం, డాకూర్ మాజీ సర్పంచ్ శంకరయ్య, కాజా పాషా, పెండగోపాల్, మహేష్ యాదవ్, బీర్ల శంకర్, ఊస నాగరాజు, నాయకోటి అశోక్, జిన్నా విజయ్ కుమార్, ఎండి గోరే, రఫీక్, అక్సన్పల్లి రాజు, దుర్గేష్, కరుణాకర్, పరిపూర్ణం, లక్ష్మణ్, సల్మాన్ ఖాన్ తదితర.
ఈరోజు ఉద్యమ నాయకుడు గౌరవనీయులు హరీష్ రావు గారి జన్మదినం సందర్భంగా విచ్చేసిన గ్రామాల నుంచి చేసిన కార్యకర్తలందరికీ కూడా, శ్రేయోభిలాషులందరికీ కూడా శుభాభివందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే హరీష్ రావు గారి నాయకత్వంలో మన జిల్లా, మన ఉమ్మడి జిల్లా ప్రాంతమంతా కూడా ఆయన కర్త నాయకత్వంలోనే జరిగింది. తెలంగాణ ఉద్యమంలో ఆయన చేసిన పోరాటము, కేసీఆర్ గారితోనే ఆయన ఉండి మన నిత్యము ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా మనకు అందుబాటులో ఉండి పిలిస్తే పలికే నాయకుడు మన హరీష్ అన్న గారు. ఎందుకంటే ఎంతో మంది నాయకులను చూసినాం మనం. మన తెలంగాణ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఆయన మన జిల్లా మీద తీసుకున్న అభిమానం అనుకోండి, ఆయన ఇచ్చిన మనకు నిధులు, ఆయన అందరినీ మన కార్యకర్తలందరినీ కూడా ఏ రాత్రి ఎవరు ఎవరు ఫోన్ చేసినా లేపడము, వారికి సలహా తగిన సలహా కానీ ఏదైనా మంచిది చెడ్డది ఆయన ఆలోచించి మనకు అందుబాటులో ఉండే వ్యక్తి, పోరాట యోధుడు, సౌ సహృదయుడు. ఎందుకంటే తెలంగాణ గత పది సంవత్సరాలు పద్దెనిమిది ఏళ్ళ పోరాటం తర్వాత సాధించుకున్న తెలంగాణను ఆయన మన సింగూరు జలాలు కానివ్వండి, ఏదైనా కానీ ఇలా.
హరీష్ అన్న బర్త్డే ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన డైనమిక్ లీడర్ జయపాలన్న గారు హాజరు కావడం శుభప్రదం. హరీష్ అన్నకు అందోల్ అంటే, అందోల్ కాన్స్టిట్యూన్సీ అంటే, అందోల్ జోగిపేట అంటే చాలా ప్రేమ. ఎందుకంటే అందోల్ కాన్స్టిట్యూన్సీ లోపల సింగూరు కాలువలు కానీ, సింగూరు జలాలు కానీ, అందోల్ కాన్స్టిట్యూన్సీకి ప్రత్యేక చొరవ చూపి ఎల్లమ్మ ఎత్తిపోతగలు కానీ, మరియు బసవర బసవేశ్వర పథకం కానీ ప్రత్యేక చొరవ చూపి అందోల్ కాన్స్టిట్యూన్సీకి ఎలానే ప్రేమ ఉండే హరీష్ అన్నకు ఆయన జన్మదిన సందర్భంగా ఇలా జోగిపేటలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మన స్థానిక ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు డల్లా ఆయన ప్రోగ్రాం పోవడం జరిగింది. లేకపోతే ఆయన కూడా ఘనంగా పాల్గొనడం జరుగుతుంది. ఆయన తరపు నుంచి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. హరీష్ అన్న గారు నిండు నూరేళ్లు చల్లంగా ఉండాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నాం. జై తెలంగాణ.
మాజీ మంత్రివర్యులైనటువంటి తన్నీరు హరీష్ రావు గారి జన్మదినం సందర్భంగా ఆయనకు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జోగిపేటలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. అందోల్ నియోజకవర్గ ప్రజలతో పాటు అందోల్ జోగిపేట మున్సిపల్ ప్రజల అందరం కలిసి హరీష్ రావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నేత హరీష్ అన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర నాయకులు జైపాల్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు బీఆర్ఎస్ నాయకులమందరం ఆయన జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్నాం. ఈ జన్మదిన సందర్భంగా హరీష్ రావు గారికి ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో పచ్చగా ఇంకా నూ నిండు నూరేళ్లు ఆయన జీవించాలని చెప్పేసి కోరుకుంటూ, ఆయన ప్రజాక్షేత్రంలో ఆయనకు ఇంకా వెయ్యి ఏనుగుల బలం ఇయ్యాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తున్నాను. జై తెలంగాణ.
గారి జన్మదినోత్సవ సందర్భంగా మరి కాంతన్న ఆదేశాలము మరి జైపాలన్న సూచన మేరకు ఈ రోజు జోగిపేట పట్టణంలో మరి వారి యొక్క బర్త్డే ఫంక్షన్ ని మన ముఖ్య కార్యకర్తలతోటి నిర్వహించడం జరిగింది. మరి వారికి ఈ ఈ కాన్స్టిట్యున్సీ మీద మన పెద్దలన్నా చెప్పినట్టు మరి చాలా పట్టున్నది. ఇంకా ఆయనకు ఆయన ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రాంతంలో మిగిలిపోయిన వరకు ఎన్నో మిగిలి ఉన్నాయి కాబట్టి రాబోయే రోజులలో మరి వారికి ఆయన ఆరోగ్యాలు ఇచ్చి మా యొక్క ప్రాంతంను సస్యశ్యామలం చేసే విధంగా మనందరికీ మరి వాళ్ళ ఆలోచన సూచనలు మనకు ఉండాలని మరి మా పక్షాన మా అందోళన నియోజకవర్గ పక్షాన అయితేనేమి, అందోళన మున్సిపల్ పక్షాన అయితేనేమి మా యొక్క కార్య